చెప్పండి చెప్పండి. ముహూర్తం అయిపోగానే అక్కడ వాళ్తాను, అన్ని ఏర్పాట్లు చేసేసుకోండి. వచ్చేస్తా వచ్చేస్తా. అలా కూర్చోమ్మా, ఆ కొబ్బరి బొండం వారి చేతిలో పెట్టు.
అందరికీ ఇలా గొడుగులిచ్చే బదులు షామియానా వేస్తే సరిపోద్ది కదా.
ఇంతకు ముందు మూడు సార్లు షామియానా వేస్తే పెళ్లి ఆగిపోయింది. సెంటిమెంటు.
ఓ.
ఓం స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిహే. ఓం హిరణ్యవర్ణాం ఘర్ణిం సువర్ణరససృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం అగ్ని ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తోస్తు.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ.
బాబా, చదివిన మంత్రాలు చాలు. పెళ్లి కొడుకు రాగానే అర్జెంటుగా తాళి కట్టించండి.
శాస్త్రం ఒప్పుకోదమ్మా.
ఐదు వందలు ఎక్కువ సంభావన ఇస్తానయ్యా.
అయితే శాస్త్రం దాని అంతట అదే ఒప్పుకుంటుంది. ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడమ్మా?
వస్తున్నాళ్లే,
ఏంట్రా పెళ్లి కొడుకుని ఇలా సంకెళ్ళేసి తీసుకొచ్చారు?
ఒకవేళ టెర్రరిస్ట్ ఏమో.
ఓహో.
No, you are wrong. వాడు టెర్రరిస్ట్ కాదు, ఫక్తు ఎగినెస్ట్ పెళ్లికి. అందుకే వాడి బామ్మ అలా అరేంజ్ చేయించింది.
ఒసే బామ్మ, నన్ను పీటల వరకు తీసుకురావచ్చు, కానీ నా చేత తాళి కట్టించలేవు.
Yes, you are correct. మనిషిని బలవంతంగా బారులోకి తీసుకెళ్ళగలం కానీ బీరు తాగించగలమా?
మీరు నోరు ముయ్యండి.
బాటిల్తోనా?
అయ్యయ్యో, మూడు ముళ్ళు మీరు వేసేస్తారేమిటండి?
మెల్లో వాడే వేస్తాళ్లే.
శాస్త్రం ఒప్పుకోదు.
ఇంకొక ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తాను, నోరు మూసుకో.
అయితే ఇంకో రెండు ముళ్ళు ఎక్కువేయండి.
మెల్ల వేయరా.
నేవైనే
ఇలా చెప్తే నువ్వు వినవు.
ఇదిగో బామ్మ, ఇదిగో.
పట్టుకో, వెయ్యి.
ఓం
అయ్య బాబోయ్,
భజంత్రీలు వాయించండి.
మాంగళ్యం తంతునామేనా మమ జీవన హేతునాం కంఠే బధ్నామి సువే త్వం జీవ శరణం శతం.
అమ్మయ్యా, లేచావా?
అదేమిట్రా అప్పుడే పెళ్లి బట్టలు మార్చేసావు?
పెళ్లి బట్టల అంటే మళ్ళీ కలగన్నావా?
నీ పెళ్లి కలలో తప్ప ఇలలో చూసే అదృష్టం లేదు కదరా.
పోనీ కల్లో అయినా చూస్తున్నావు కదే, నిజంగా అయితే ఒక్కసారే చూడగలవు, ఒక అమ్మాయితోనే చూడగలవు. అదే కల్లో అయితే ఐశ్వర్యరాయ్తో కూడా నా పెళ్లి జరిగినట్టు ఊహించుకోవచ్చు. ఊహించుకో మరి. ఓ
ఒరేయ్, ఇంకా ఎన్నాళ్ళు నన్ను ఇలా ఊహలో బతకమంటావురా?
నా పెళ్ళయ్యే వరకు.
ఎప్పుడురా నీ పెళ్లి ఏది?
నాకు నచ్చిన అమ్మాయి దొరికినప్పుడు.
అలా అని ఇప్పటిదాకా పాతికి సంబంధాలు వదిలేశావు. ఒరే, నీకు నచ్చిన అమ్మాయి నేం బతికుండగా దొరుకుతుందంటావా?
నువ్వే కాదు, వీడు బ్రతకుండగా కూడా దొరకదు.
ముసల్దానికి ఈయనొకరు తోడు.
నువ్వు సీరియస్గా చూసినా సిల్లిగా చూసినా ఇది మాత్రం నిజం. మనకు కావాలనుకున్నది దొరకనప్పుడు దొరికేదాన్నే కావాలనుకోవాలరా.
నేను అనుకోను. నాకు నచ్చిన అమ్మాయి దొరకకపోతే లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోతాను.
ఏమండి, అందం, చదువు, తెలివితేటలు ప్లస్ అనుకువ అన్నీ కలిపి ఒకే అమ్మాయిలో ఎలా దొరుకుతాయండి? అలా దొరికినా ఇలా ఆలోచించేవాణ్ణి అది ఎందుకు చేసుకుంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ చేసుకోదు. ఫలమి.
అబ్బా,
అబ్బాబాబాబా, రోజు ఈ పిజ్జాలు, బర్గర్లు, బ్రెడ్ ఆమ్లెట్లు తినలేక చస్తున్నాను. హ్యాపీగా ఇడ్లీ సాంబారు, పెసరట్టు ఉప్మా చేయొచ్చు కదే.
నువ్వు పెళ్లి చేసుకో, అప్పుడు నీకు కావలసినవన్నీ మీ ఆవిడే వండి పెడుతుంది.
అదిగో మళ్ళీ పెళ్లి టాపిక్ ఎత్తుంది.
అదే రా, నీ చేత మూడు మూడు ఏం చేసి అమెరికా వెళ్ళిపోయి పెద్ద కూతురు దగ్గర సెటిల్ అయిపోతే తను ఇదే కదా తినాలి.
అటువంటప్పుడు నాకెందుకు పెట్టడం, మీ ఆవిడనే తినమను.
నీకొక ఐటము నాకొక ఐటము చేసే ఓపిక నాకు లేదు. నోరు మూసుకొని తిను, లేకపోతే పెళ్లి చేసుకో.
రే గోపి, గుడ్ మార్నింగ్.
రే, నీకు ఎన్నిసార్లు చెప్పారు అలా పిలవద్దని?
నేను నీకెన్నిసార్లు చెప్పాను అలాగే పిలుస్తానని. Hi burger.
వీడి తిండి తగలయ్యా, రోడ్డు దాటేటప్పుడు ఏ రోడ్ రోలరో వీణ్ణి తొక్కేస్తే బాగుండు.
ఏంటి రోడ్ రోలో ఏదైనా నన్ను తొక్కేస్తే బాగుండు అనుకుంటున్నావా? నన్ను ఎవరైనా తిట్టుకుంటే నాకు తెలిసిపోతుంది తెలుసా?
నీకు ఈ టాలెంటే కాదు, ఆ టాలెంట్ కూడా ఉందన్నమాట.
ఇంకా చాలా టాలెంట్స్ ఉన్నాయి.
రోజు ఇక్కడికొచ్చి తినకపోతే మీ ఇంట్లో తిని రావచ్చుగా.
అక్కడ అయ్యాక ఇక్కడికి వస్తాను.
ఒరేయ్, బకాసురుని గురించి వినడమే గాని తినడం చూడలేదురా. సన్నా బకాసురుని చూస్తున్నట్టుందిరా.
సర్లే, నేను ఆఫీస్కి వెళ్తున్నా.
ఆ వెళ్ళు.
నువ్వు లాగించరా.
ఒరేయ్ తినే తిను.
ఇదెందుకు, ఇది కూడా తీసుకో.
తినే, మొత్తం తినే తినే.
Good morning Gopi.
Good morning. ఏంటి సుబ్బారావు ఇంకా రాలేదా?
రాలేదు, నడుము విరిగిందట.
ఏ కాల్ చేరాడా?
కాదు, వాళ్ళ ఆవిడ దగ్గర నోరు జారాడు.
ఏమని?
రెండో సెటప్ ఉందని.
అందుకని నడుము విరగొట్టేసిందా?
అవును, నడు ఉంటేనే కదా సెటప్ ఉండేది.
Good morning sir. ఇవిగోండి సార్ మీకు వచ్చిన లెటర్స్.
ఏంటి గోపి ఇన్ని లెటర్స్?
అదే నాకు అర్థం కావట్లేదు.
గౌరవనీయులైన గోపీకృష్ణ గారికి నమస్కారములు. పెళ్లి పందిరిలో మీ యాడ్ చూశాం. మీ క్వాలిఫికేషన్స్, మీ ఉద్యోగం మాకు నచ్చాయి. మిమ్మల్ని మా అమ్మాయికి చేసుకోవాలనుకుంటున్నాం. మీకు మా అమ్మాయి ఫోటో వివరాలు పంపుతున్నాం. మీకు నచ్చితే మిగతా విషయాలు పెళ్లి చూపుల్లో మాట్లాడుకుందాం. ఏంటి పెళ్లి పందిరిలో యాడ్ ఇచ్చావా?
నేను ఇవ్వలేదు, మా బామ్మ ఇచ్చి ఉంటుంది.
ఎవరిస్తే ఏంటి, కవర్లు వచ్చాయి కాబట్టి చించి చదివేస్తే ఓ పని అయిపోద్ది. చదవండి అయ్యా, ఫిగర్ బాగుంటే చెప్పండి. పిల్ల పెద్ద బాగోలేదు, నాకు నచ్చలేదు.
పేరు అనంతలక్ష్మి, ఊరు Anantapuram, height five point six, weight fifty six, చదువు బిఏ. స్పెషల్ నోటు, పిల్లలిద్దరూ కోరినంత కట్నం ఇవ్వను.
ఆహా,
ఇట్లు Ananthalakshmi, ex wife of Chowdappa.
కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే పిల్ల పుట్టడం అంటే ఇదే. చేసేసుకో, కష్టపడి మళ్ళీ నువ్వు పిల్లల్ని కనక్కర్లేదు.
ఆ పనేదో నువ్వు చెయ్యి.
చెయ్యొచ్చు, కానీ వెంకటలక్ష్మి ఒప్పుకోదు.
ఆవిడెవరో?
వాళ్ళ ఆవిడ.
వీడి అమ్మాయిని చేసుకుంటే ఇంట్లో ఉన్న ఆఫీసులో ఉన్నట్లే ఉంటుంది.
ఏ
ఏమంటే ఈ ముఖం మన ఆఫీసర్ చుంచు ముఖం చెంచేశ్వరే గారి ముఖానికి దగ్గరలో ఉంది. నమస్తే సార్, మీకు నూరు ఏళ్ళు ఆయుష్ సార్. ఇప్పుడే మీ గురించి అనుకుంటున్నాం.
విన్నాను, నాకు తెలుసురా నీకు నేనంటే ఎంత అభిమానం. ఏమిటిదంతా?
మన గోపికృష్ణకి పిల్ల సెటప్ చేస్తున్నాం. అదే పెళ్లి పెళ్లి చేయడానికి.
ఓహో, ఏమయ్యా గోపి, ఆఫీస్ని మ్యారేజ్ బ్యూరో చేసావా? అయినా పెళ్లి పందులు యాడ్ ఇచ్చినోడు ఆఫీస్ అడ్రస్ ఎందుకు ఇచ్చావు?
ఆ యాడ్ నేను ఇవ్వలేదు సార్, మా బామ్మ ఇచ్చింది.
మీ బామ్మ ఇచ్చిందా మీ తాత ఇచ్చాడు నాకు అనవసరం. ఇంకోసారి ఇలాంటి కవర్స్ ఆఫీస్కి వస్తే నీ ట్రాన్స్ఫర్ కవర్ చేతికొస్తుంది. Mind it. నీతో పర్సనల్గా మాట్లాడాలి, లోపలికి రా.
నాతో మేనేజర్ గారు పర్సనల్గా మాట్లాడాలట.
పర్సనల్గా కాదు, లోపలికి వెళ్ళి తెలుస్తుంది. ఓ బామ్మా, బామ్మా,
ఎందుకు అంత గట్టిగా అరుస్తావు? ఎనర్జీ పోద్ది మెల్లిగారు.
మెల్లగా పిలవడానికి ఇదేం సిల్లీ మ్యాటర్ కాదు,
సీరియస్ మ్యాటరా?
ఏమిట్రా, ఏమైంది?
పెళ్లి పందిరిలో నా గురించి యాడిచ్చావా?
ఇచ్చాను.
నాకు చెప్పకుండా యాడ్ ఎందుకు ఇచ్చావు?
చెప్తే ఇవ్వనివ్వవు కదరా.
ఆహా, అందుకని చెప్పకుండా ఇచ్చేస్తావా? అయినా యాడ్లో ఆఫీస్ అడ్రస్ ఎందుకు ఇచ్చావు? ఈ రోజు నా పెళ్లి ఒక టాపిక్ అయిపోయింది, అందరూ పెళ్లి గురించి సలహా ఇచ్చేవాళ్లే.
అలా ఇవ్వాలనే ఆఫీస్ అడ్రస్ ఇచ్చాను. అందరూ చెప్తేనైనా తొందరగా పెళ్లి చేసుకుంటావేమోనని.
ఎవరో చెప్పినంత మాత్రం నేను చేసుకోను. నేను చేసుకోవాలనుకున్నప్పుడు నాకు నచ్చిన అమ్మాయి దొరికినప్పుడు నేనే చేసుకుంటాను. ఎలా
ఒరేయ్, పెళ్ళామంటే నిన్ను బాగా అర్థం చేసుకొని నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునేదిరా. నాకు ఇలాంటి అమ్మాయే కావాలి, అలాంటి అమ్మాయే కావాలంటే ఈ జన్మలో నీకు అలాంటి అమ్మాయి దొరకదు.
దొరికినప్పుడే చేసుకుంటాలేవే.
వీడిని నాకు అప్పచెప్పి వాళ్ళిద్దరు మాత్రం హాయిగా పైకెళ్ళి కూర్చున్నారు. చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచినందుకు వీడికి నేనన్నా నా మాటలన్నా లెక్కలేదు. నేను చస్తే గాని వీడికి నా విలువ తెలీదు.
అమ్మో, మ్యాటర్ చావుల దాకా వెళ్ళిపోయింది. ఇంకా మనం రంగంలోకి దిగవలసిందే. జామ్. రే గోపి, నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి.
అంటే మళ్ళీ రాయబారానికి పంపిందా?
లేదు, నేనే వచ్చాను. ఎందుకంటే నాకు దాని వెర్షన్ కరెక్ట్ అనిపిస్తుంది. నువ్వే కొంచెం అర్థం చేసుకో.
కొంచెం కాదు, పూర్తిగా అర్థం చేసుకున్నాను. కానీ నన్ను మీరే అర్థం చేసుకోరు.
అర్థం చేసుకున్నాను రా. అడగందా అమ్మాయినా ఎలా పెట్టదో, పరిచయం లేనిదా అమ్మాయి అయినా అలా అర్థం కాదు. అర్థం కావాలంటే పరిచయం చేసుకోవాలి. నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఇంట్లో కూర్చుంటే సరిపోదు, వెళ్ళి వెతుక్కోవాలి. Marriages are made in heaven అంటారు. నీ కాబోయే పెళ్ళం ఎక్కడో ఉండే ఉంటుందిరా.